దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన వారం అంతయు దేవుడు మనల్ని కాచి దాచి కాపాడి సజీవుల లెక్కలో నిలబెట్టి మరి యొక్క వారములో మనం ప్రవేశించడానికి దేవుడు మనకు చూపించిన ఉచిత కృపను బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. మన ప్రార్థనని దేవుడు అన్నిటినీ, మనం చేస్తున్న ప్రతి రకమైనటువంటి అవసరతను బట్టి దేవుడు వాటన్నిటినీ జ్ఞాపకము చేసుకుని మనల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి కాపాడును గాక. మరి ఈ దిన నేటి వాక్య ధ్యానంలో గనక మనం వచ్చినట్లయితే సఫలపరిచే దేవుడు అనే అంశం మీద నేను మీతో కొన్ని మాటల్ని పంచుకోవాలని ఆశపడుతుంటున్నాను. సఫలపరిచే దేవుడు ఏం సఫలం చేస్తాడు దేవుడు మన జీవితంలో? ఎటువంటి విషయాల్ని సఫలం చేస్తాడు మన జీవితంలో? మనం కలిగిన పరిస్థితుల నుండి ఆయన మనల్ని ఎలా తృప్తి పరుస్తాడో మనం చూసినట్లయితే, సఫలత అనేది హృదయమును తృప్తిపరుస్తుంది. కోరిక, మనకు కలిగినటువంటి కోరిక సఫలమైతే ప్రాణం తెప్పరిల్లుతుంది. సఫలపరిచే దేవుడు మనతో నుండగా దుఃఖము, కన్నీరు ఏమైపోతాయి అని అంటే ఆనందముగా మారిపోతాయి. దేవుడు ఏమి సఫలపరుస్తాడు మన జీవితంలో, ఏమి ఆయన సఫలపరుస్తాడు అనేటువంటి ఆ విషయాన్ని కనుక మనం బైబిల్ గ్రంథంలోంచి చూసినట్లయితే, కీర్తనలు రాసిన గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనంలో నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు అని చెప్పి దావీదు భక్తుడు రాస్తాడు. తన చిత్తంలోనున్న వారి యొక్క ఆలోచనలను ఆయన సఫలము చేయును. దేవుని ఆలోచన మన ఆలోచన అయితే ఎంత బాగుంటుంది. అందుకని దావీదును నా హృదయానుసారుడు అని దేవుడు చెప్తాడు. దావీదు గురించినటువంటి సాక్ష్యాన్ని దేవుడు అక్కడ పలుకుతాడు. అదే రకంగా నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును ఆయన సఫలపరచునుగాక అనేటువంటి వాక్యాన్ని కూడా మనం బైబిల్ గ్రంథంలో చూస్తుంటాం. ఇలా వెళ్తూ ఉంటే కీర్తనలు 21 2వ వచనము, కీర్తనలు 37 4వ వచనము, యోహాను 16:23 వచనాల్లో దేవుడు మీద ఆనుకుని వారికి ఆయన ఖచ్చితంగా వారి వారి జీవితాల్లో ఆయన చిత్తానుసారంగా నడుచుకున్న ప్రతి బిడ్డల కోరికలను ఆయన సఫలపరిచేవాడని క్లియర్గా రాసి ఉంటుంది. మన ప్రార్థనల్ని దేవుడు సఫలపరిచేవాడు. ఇది కీర్తనలు 20 అధ్యాయం 5వ వచనంలో పరిశుద్ధాత్మ నడిపింపులో సాగిపోయే వారు ఎవరైతే ఉంటారో, వాళ్లకు సఫలపరచబడే ప్రార్థనలు చేయడానికి ఆత్మచే ప్రేరేపణ కలుగుతుంది. మనం ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ప్రార్థన ఎలా చేయాలో కూడా దేవుడే మనకు నేర్పిస్తాడని కొరింథీయులకు రాసిన పత్రిక, సారీ, రోమా రాసిన పత్రికలో నీట్గా లెక్కింపబడి ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రికలో పౌలు మాట్లాడుతూ మనం ఎలా యుక్తముగా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఆత్మ తానే మనలోనికి ప్రవేశించి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో తండ్రికి మొర్ర పెట్టుచుంటాడు, విజ్ఞాపన చేస్తుంటాడని. ఆ ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలము చేసేవాడు. ఈ దినాన నువ్వు దేని గురించి ప్రార్థిస్తున్నావో నాకు తెలియదు, కానీ నీ ప్రార్థనలు దేవుడు సఫలపరచబోతున్నాడు. నీ ఆలోచన యావత్తును నెరవేర్చబోతున్నాడు. ఆయన చిత్తములో ఉన్నటువంటి నీవు ఆలోచిస్తున్న విధి విధానాలు, నీకున్నటువంటి శ్రమలను బట్టి దేవుడి దగ్గర నువ్వు ప్రార్థిస్తున్న ప్రార్థనలన్నీ సఫలపరచబడబోతున్నాయి. అదే కీర్తనల గ్రంథం 20 అధ్యాయం 5వ వచనంలో, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహం చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాము, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. దేవుని మీద ఆధారపడిన ప్రతి బిడ్డలు కూడా వారి జీవితంలో కష్టం ఎదురైనప్పుడు, బాధ ఎదురైనప్పుడు, ఇరుకు ఎదురైనప్పుడు, ఇబ్బంది ఎదురైనప్పుడు దేవుడు వాళ్ళకి ఇస్తున్నటువంటి విజయాల్ని గమనించిన వాళ్ళు, అంటే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రార్థనలకి తదేపా దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తూ వస్తున్నప్పుడు దేవుణ్ణి కొనియాడడం ప్రారంభిస్తారు. ఇక నువ్వు కూడా కొనియాడడం నేర్చుకోవాలి దేవుణ్ణి. నీ జీవితంలో జరగబో అద్భుత కార్యాల నిమిత్తమై, నీ జీవితంలో జరగబో ఆశ్చర్య కార్యాల నిమిత్తమై ఇప్పటి నుంచే దేవుణ్ణి నువ్వు కొనియాడడం ప్రారంభించాలి. అతి త్వరలోనే నువ్వు సంతోషమైన వర్తమానాలు వినబోతున్నావు. అతి త్వరలోనే నీకు మంచి మంచి ఉద్యోగాలు, ఆఫర్స్ రాబోతున్నాయి. నువ్వు ఊహించినటువంటి స్థితిలోకి వెళ్ళబోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు ఆధారపడి జీవించినట్లయితే ఖచ్చితంగా నీ ఉద్దేశాలను దేవుడు సఫలపరుస్తాడు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం, నీ పనుల భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ భారం ఏదైతే ఉందో, నీ ఉద్దేశం ఏదైతే ఉందో అది దేవుని మీద ఆధారపడి నువ్వు ఆ నిర్ణయాన్ని ఎంచుకోగలిగితే, నీ భారాన్ని ఆయన చేతికి అప్పచెప్పి నువ్వు ప్రార్థించి మౌనముగా ఉండగలిగితే దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. నీ పనులన్నిటిని ఆయన సఫలపరుస్తాడు. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది, యెహోవా నీవు మాకు సమాధానము సిద్ధపరచుదు, నిజముగా నీవు మా పక్షమున మా పనులన్నిటిని సఫలపరచుదువు అని.
నీకు సమాధానం రావాలన్నా, నీ జీవితంలో ఆగిపోయినటువంటి పనులన్నీ తిరిగి ప్రారంభం అవ్వాలన్నా దేవుని చెంతకు నువ్వు రావాలి. దేవుని మీద ఆనుకోవడం నేర్చుకోవాలి. అప్పుడు దేవుడు నీ పనులన్నిటిని సఫలపరుస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను దీవించడానికే ఇది అనుదిన దేవుని వాగ్దానాన్ని నీకు అందిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు కలిగినటువంటి పరిస్థితులు ఏవైనా సరే సఫలపరిచే దేవుని చేతికి నువ్వు అప్పచెప్పగలిగితే పరిస్థితులు నీకోసం తారుమారు చేసి నీ జీవితాన్ని ఉన్నత స్థాయిలో దేవుడు నిలిపి నడిపించబోతున్నాడు. విశ్వసించిన నీవు దేవుని మీద ఆధారపడి దేవునికి దగ్గరగా బ్రతకడానికి ప్రయత్నం చేయి. నీ భారం నీ యెహోవా మీద మోపడానికి ప్రయత్నం చేయి. సఫలపరిచే దేవుడు నేను అతి త్వరలోనే నీ కోరికలని, నీ ఇష్టాలని సఫలపరిచి నిన్ను ఉన్నత స్థాయిలో నిలిపి నడిపి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. పరిశుద్ధాత్మదేవ, నీ అనాది సంకల్పంలో ఈ దినాన ప్రమాణ అనుదిన దేవుని వాగ్దానాన్ని నీ ప్రియ బిడ్డలతో పంచుకోవడానికి నీవు చూపించిన గొప్ప బాధ్యతను బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనారోగ్య పరిస్థితుల్లోనూ, అవమానకరమైనటువంటి పరిస్థితుల్లోనూ, నిందలలోనూ, వేదనలోనూ, కన్నీటితోనూ ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డల జీవితాల్లో ప్రభానైనా కన్నీటిని నాట్యముగా మార్చండి. అనారోగ్య పరిస్థితులను ఆరోగ్యంగా మార్చమని ప్రార్థిస్తున్నాం. బలహీనమైన చేతులను బలపరచండి. ఎక్కడైతే వేదన చెందారో, ఏ పరిస్థితుల్లో అయితే ప్రభాన ఆ బిడ్డలు ఇదిగో ప్రభాని విసిగిపోయి ఉన్నారో అక్కడే ఆ బిడ్డల్ని లేవనెత్తి నిలబెట్టి ఆ బిడ్డ తలల్ని ప్రభాన హెచ్చించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డల తలలు పైకెత్తుకుని ఇదిగో జయోత్సాహంతో ఆనందించేలాగున బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ఈ దినాన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, లేదా ప్రభానైనా ఇదిగో చదువుకున్నటువంటి చదువు నిమిత్తమై పరీక్షలు కానీ, ఉద్యోగం కోసమై రాస్తున్నారు ప్రభానైనా ఆ బిడ్డల పక్షాన నీవే వ్యాజ్యమాడండి. ఆ బిడ్డల పక్షాన ఉండి ప్రభానైనా ఆ బిడ్డలకు విజయాన్ని అనుగ్రహించండి. మంచి మంచి మార్కులతో ఉత్తీర్ణమైనటువంటి అయ్యానైనా ఉన్నత స్థాయిలోకి బిడ్డలు వెళ్ళేలాగిన బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో బిడ్డలందరికీ ఈ దినాన్ని సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ప్రయాణ మార్గం నుండి బయలుదేరి వెళ్తున్నారో మా ప్రియ బిడ్డలందరికీ సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడెక్కడైతే ప్రభానైనా ఇదిగో గొడవలు, ప్రభానైనా అల్లరితో కూడిన ఆటపాటలు, భయంకరమైనటువంటి ప్రభానైనా ఇదిగో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయో అక్కడ ప్రభానైనా వాటన్నిటిని చల్లార్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి మనుషులు సమాధానం కలిగి, పరిశుద్ధతలు కలిగి, అయ్యా నెమ్మదిగా ప్రభానైనా ఒక్కొక్కరు ప్రభానైనా ప్రేమించుకుని సర్ది చెప్పుకుని ప్రభానైనా అయా తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దుకుని బ్రతకగలిగేటువంటి కృపను ప్రతి మనిషికి అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో జరుగుతున్నటువంటి గొడవలను దురాత్మ చీకటి అంధకార సమూహాలు ఎక్కడైతే చొచ్చి ప్రభానైనా ప్రతి మనుషుల్ని ప్రభాన భయంకరంగా వేధిస్తున్నాయో ఆ పరిస్థితులన్నింటినీ ప్రభాన లయము చేయమని ప్రార్థిస్తున్నాం.
ఈ దినాన మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రభువున వివాహ దినాలు, జన్మదినాలు ప్రభువునైనా బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారు, బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాన్ని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. సంఘాల మధ్యన, సంఘ కాపరుల మధ్యన ఐక్యతను కలిగించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డల కుటుంబాలు ఆశీర్వదింపబడును గాక. బిడ్డలు ఇంకను అయానను ఉన్నత స్థాయిలో ప్రభువును నివసించినట్లుగా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహము జరగడం లేదని ప్రవరణ ఆందోళనకు గురవుతున్న ప్రతి బిడ్డలకి ప్రవరణ మంచి మంచిగా ఘనమైనటువంటి సంబంధాలు వచ్చి సూటబుల్ మ్యాచెస్ వచ్చి ఘనముగా ప్రభావన వివాహం జరుగునట్లుగా బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే ప్రభానైనా ఇదిగో భయంకరమైనటువంటి ప్రభానైనా గొడవల చేత ప్రభానైనా కుటుంబాలు విడిపోయిన పరిస్థితిలో ఉన్నాయి, కుటుంబాలు తిరిగి కట్టబడును గాక. అది భార్యాభర్తలైనను, అన్నదమ్ములైనను, తల్లిదండ్రులు బిడ్డలైనను ప్రభానైనా, స్నేహితులైన, రక్త సంబంధికులను తిరిగి ప్రభావం సమాధాన పడుదురుగాక. మరి అదే రకంగా ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్న బిడ్డలు, అనేక మందితో షేర్ చేస్తున్న బిడ్డలు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న బిడ్డలు ఆశీర్వదింపబడే ఉన్నత స్థాయిలో ఉందురుగాక. సమస్త విధమైన మేలులతో కృపలతో తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించి ఉన్నత స్థాయిలో ఉంచి ఘనమైనటువంటి ప్రభు నీ నామము హెచ్చింపబడినట్లుగా బిడ్డల జీవితాల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.